మెకానిక్ కార్మికుల సంక్షేమం కోసం అసోసియేషన్ నిరంతరంగా కృషి చేస్తుందని Tirupati two wheeler mechanics association అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి స్పష్టం చేశారు. అసోసియేషన్ నెలవారీ సమావేశం మంగళవారం గాంధీ భవన్ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా మెకానిక్ కార్మికులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, వాహనాల రిపేరుతో నిరంతరం శ్రమిస్తూ జీవనం సాగిస్తున్న కార్మికుల అభ్యున్నతి కోసం అందరి ఐక్యతతో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అప్పటి నుంచి సంఘ సభ్యులు, నాయకుల సమన్వయంతో మెకానిక్ కార్మికుల అభ్యున్నతికి ముందడుగు వేస్తున్నామని తెలిపారు. ఎక్కడ ఏ కార్మికుడు కుటుంబానికి సమస్య వచ్చినా తామున్నామంటూ చేయూతనిస్తూ ఆదరిస్తున్నామని తెలిపారు. కార్మికులందరూ సమైక్యతతో యూనియన్ బలోపేతంతో పాటు మెకానికుల కుటుంబాల అభ్యున్నతికి సహకారం అందించాలని కోరారు. మెకానికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని టాటా ఇన్సూరెన్స్ కంపెనీతో సంప్రదించి ప్రతి కార్మికుడు మూడు వందల తొంభై రూపాయలు చెల్లించి అనంతరం వారికి ఐదు లక్షల ప్రమాద బీమా పొందేలా సౌకర్యం కల్పిస్తున్నామని, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం వోల్వో లైన్ ఇంజిన్ ఆయిల్స్ అధినేత తులసిరామిరెడ్డి సుమారు రెండు వందల క్యాలెండర్లను ఆవిష్కరించి పంపిణీ చేశారు. అలాగే క్యాప్సూల్ ఆయిల్స్ డీలర్ శశికాంత్ శెట్టి అసోసియేషన్కు పదహైదు వేల రూపాయలు అందజేశారు. అసోసియేషన్కు చేయూతనందించిన Volvo line engine oils, capsule engine oils ప్రతినిధులకు అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఇటీవల ప్రమాదానికి గురైన బాకరాపేటకు చెందిన మెకానిక్ లక్ష్మీనారాయణ వైద్య చికిత్స కోసం పదివేల రూపాయలు, కొర్లగుంటకు చెందిన మెకానిక్ తేజారెడ్డి అత్యవసర అపెండిక్స్ ఆపరేషన్ కోసం పదివేల రూపాయలు అసోసియేషన్ నేతలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మల్లేశ్వరన్, ఉపాధ్యక్షులు ప్రభు, కార్యదర్శి జలంధర్, సహాయ కార్యదర్శి గురవాచారి, కోశాధికారి బాబు, సభ్యులు పాల్గొన్నారు.
క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది ఈరోజు. అంటే పోయిన నెలలో బాకరాపేటలో మెకానిక్ ఒక అతనికి యాక్సిడెంట్ అయితే అతనికి పదివేల రూపాయలు ఇచ్చినాము. Tirupati లో కొర్లగుంటలో మెకానిక్ కూడా మేము అతనికి కూడా ఆపరేషన్ అయితే ఒక పదివేల రూపాయలు ఆర్థిక పరిస్థితి మా యూనియన్ ద్వారా మేమందరికీ కూడా పదివేలు ఇచ్చినాము. అట్లే చిత్తూరు జిల్లా మెకానిక్లు ఎవరైనా సరే మా తిరుపతి Tirupati ఉంటే ఎవరికున్నా కూడా మా మా డబ్బులు మా యూనియన్లో ఉండే డబ్బులు అంతా కూడా వాళ్ళకి సహాయం చేసేదానికి మేము ముందుకు వస్తున్నాం. మాకు అట్లే ఇప్పుడు కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ మోడీ గారు బ్యాంకులో లోన్లు ఇస్తున్నారు. ఆచార్యులకి, కూలి పని చేసే వాళ్ళకి, కౌన్సిల్ వాళ్ళకి అందరికీ ఇస్తున్నారు. అట్లా మాకు కూడా టూ వీలర్ మెకానిక్ మాకు కూడా కల్పించి మాకు కూడా ఆ లోన్లు ఏర్పాటు చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.